శివయ్య సకుటుంబ సపరివారంగా మనల్ని అందరినీ అనుగ్రహించి ఆశీర్వదించాలని కోరుకుంటూ, మన ఇంటి ముంగిట ముగ్గు ఇంటికి రక్ష. ముగ్గులు వేయడం ఒక కళ. అది మన సంప్రదాయంతో కలిసిపోయిన ఒక నిత్య ఆరాధన. ప్రతినిత్యం ఇంటి ముంగిట పేడ నీళ్ళు చల్లి ముగ్గులు వేయడం భూదేవికి చేసే ఒక పూజ. ఇప్పుడు పేడ లేదు కాబట్టి కలర్ నీళ్ళు వేస్తాం కదండి. కలర్ నీళ్ళు వేసి నీళ్ళు చల్లి ముగ్గు వేయడం భూదేవికి చేసే పూజ. అంతేకాకుండా ముగ్గు ఇంటికి ఒక రక్ష కూడా. మనం ఎలా అయితే కన్నులను, చెవులను, నోటిని మంచి వాటినే వినడం, మంచినే చూడడం, మంచినే మాట్లాడడం అలా ఉపయోగించుకుంటాం కదా, అదేవిధంగా ఇంటి ముందు ముగ్గు, మనం వేసిన ముగ్గు కూడా ఇంటి లోపలకు మంచి వారిని, నమ్మకస్తులను మాత్రమే పంపించే శక్తి కలది. అందువలన ఇంటి వాకిట మనం వేసే ముగ్గు పవిత్రమైనది. ఇంటి ముందు చల్లే పేడ నీరు పవిత్రమైనది. ఔషధ గుణములు కలిగి ఉండటం వలన క్రిములను దరిచేరనీయకుండా ఇంటికి అవసరమైన శుభ్రతతో కూడిన రక్షణను అందిస్తుంది. ముగ్గులు ఇంకా చాలా మంచి పనులు చేసే సామర్థ్యం కలదు. అందు అందంగా మన ఇంటి వాకిట మనం తీర్చిదిద్దే ముగ్గులను చూసి అటువైపుగా వెళ్ళేవారు మేలు పొందే అవకాశం ఉన్నది. అందంగా తాజాగా మనం వేసే ముగ్గులను చూసేవారు తాము కూడా అలసట తీరి ఉత్సాహం పొందుతారు. సంతోషమైన మనోభావాన్ని పొందుతారు. ఇంటి వాకిట్లో వేసే ముగ్గును చూసి ఆ రోజు పండుగలను తెలుసుకోగలము. మంగళకరమైన కళ్యాణం వంటి శుభకార్యాలు జరుపుతుంటే తప్పకుండా సాంప్రదాయమైన పెద్ద ముగ్గులను కంటికి ఇంపుగా కానవచ్చేలాగా వేసుకుంటాం. అదే మాదిరిగా పితృదేవత ఆరాధనలో ఇంటి ముంగిట ముగ్గు వేయకుండా ఉండటం, అది చూసి భిక్షగాళ్ళు కూడా ఆ ఇంటి వారిని ఇబ్బంది పెట్టకుండా వెళ్ళిపోతారు. ఈ విధంగా ముగ్గులు ఇంటితోనూ ఆ ఇంటి సంఘటనలతోనూ ముడిపడి ఉంటుంది. అదే సమయంలో ముగ్గులు దానిని వేసే వారి మనోభావాన్ని, ఆ రోజు ఆ ఇంటిలో వాతావరణాన్ని కూడా బహిరంగపరుస్తుంది. ఇంట్లో ఆడవారు చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉంటే వారు వేసే ముగ్గు దానిని ప్రతిఫలిస్తుంది. వారు కలత చెంది ఉంటే అది కూడా అందులో బయటపడిపోతుంది. అంతేకాకుండా ముగ్గులు వేసే స్థలం, కాలం, నేల, తడి ఇటువంటి కారణాలు కూడా ముగ్గు యొక్క నాణ్యతను మనకు తెలియపరుస్తాయి. ప్రొద్దున్నే చాలా పొద్దెక్కాక ముగ్గు వేయడం మొదలు పెడితే వీధిలో వచ్చే వారికి వారి దృష్టి ముగ్గు వేసే వారి మీద పడి ఒక రకమైన అసౌకర్యం కలిగిస్తుంది. కానీ పూర్తిగా తెల్లవారక ముందే ముగ్గు పెట్టేస్తే దాని సుఖమే వేరు.
చుక్కల ముగ్గులు వేయడానికి సంసార సాగరంలో ఈత కొట్టిన ఒడ్డు చేరడం ఒడ్డు చేరడానికి దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే నేల మీద వేసే చుక్కల చుక్కల మీద ఇటు అటుగా దారంలాగా ముగ్గును లాగి ఒకదానికి ఒకటి చిక్కుకోకుండా అదే సమయంలో తప్పు లేకుండా అనుకున్న విధంగా అందంగా తీర్చిదిద్దడం అన్నది ఒక చిత్రకళే. నిజంగానే ఒక శిల్పి ఎలా అయితే వాటితో శిలను చెక్కి దాన్ని ఉలితో చెక్కి శిల్పాన్ని తయారు చేస్తాడో అదేవిధంగా తాను వేయాలనుకున్న ముగ్గు యొక్క రూపాన్ని చిత్రకళను తయారు చేయడంతో ఆడవారికి ప్రత్యేక పాత్ర ఉంది. ఇలా చిక్కు చిక్కు చుక్కల్లోంచి చిక్కులేని ముగ్గులను తయారు చేసే మన మహిళల జీవితం అదే పయనంతో ఎదురుపడే ఎన్నో చిక్కులను తేలిగ్గా తీర్చిదిద్దగలం అన్న దాంట్లో ఏ అతిశయోక్తి లేదు. పల్లెటూర్లలో మహిళలు సునాయాసంగా ముగ్గులు చుక్కల ముగ్గులు వేసి అందరినీ ఆశ్చర్యం పరుస్తూ ఉంటారు. గ్రామాల్లో ప్రతిదినం తప్పకుండా పసుపచ్చ రంగుతో పేడ నీళ్ళు చల్లి అందులో అందంగా తెల్లటి ముగ్గు వేయడం అన్నది భూమికి చేసే పూజ. ఇంటి ముంగిట మహాలక్ష్మి నడయాడుతున్నది అన్నది మన సంప్రదాయంలో ఒక నమ్మకం. ఈ ముగ్గులనే మన పూర్వీకులు బియ్యపిండితో పెట్టి చీమల వంటి చిన్న చిన్న జీవులకు ఆహారంగా సమర్పించేవారు. ఇలా సహజీవులను అన్నదానం చేయడం అన్నది నిత్యక్రియలో మన పూర్వీకులు జీవితాల జీవితాలతో సహజంగా ఇమిడిపోయే ఒక సత్సంప్రదాయంగా ఉంది. ఇది మనం గర్వపడాల్సిన విషయం. మనం పూజించే దేవతలు మంత్రాలు కూడా ఒక రకంగా ముగ్గులే. దసరాల్లో చూడండి, ముగ్గులు వే ముగ్గులో రకరకాల రంగురంగుల రంగవల్లుల్లాగా ముగ్గులు వేస్తారు అమ్మవారికి. తెల్లవారు లేచి ముగ్గులు వేయడం వలన గాలిలో కాలుష్యం లేని ఔషధ గుణాలు కలిగి ముగ్గు వేసేవారి ఆరోగ్యాన్ని ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మన మహిళలు మన పూర్వ మహిళలకు మన పూర్వీకులు ఇలా సంప్రదాయంతో సంప్రదాయంతో కూడిన ఇష్టపడి చేసే కాలక్షేపాలను ఏర్పరిచి పెట్టారు. వీటి వల్ల ఆడవారికి అవసరమైన వ్యాయామం కూడా అవుతుంది. ఇంకా సంక్రాంతి వచ్చిందంటే చాలు ముగ్గుల ప్రియులకు పండగే అని చెప్పాలి. కల్లాపి చల్లి, గొబ్బెమ్మలు పెట్టి, పసుపు కుంకుమలు చల్లి, పువ్వులతో అలంకరించి.
ఆహా, రంగురంగుల పొడలు పొడులతో రంగు రంగు రంగవల్లులు దిద్ది పోటీలలో పాల్గొని ఎంత సరదాగో సరదాగా చకచకా ఒకే వరుసలో పెట్టే చుక్కలు, చుక్కల మధ్య చుక్కలు, చుక్కలు విడిచి చుక్కలు, రథం ముగ్గులు, చుక్కల ముందు నుంచే వేసే ముగ్గులు, చుక్కలను చుట్టి వేసే చుట్టుడు ముగ్గులు, ఇలా ఎన్ని రకాలు. ఈ దృశ్యాలన్నీ ఇప్పుడు గ్రామాలకే పరిమితం అయ్యాయి. ఎందుకంటే అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది కదండి. ముగ్గులు వేసుకోవడానికి చోటు ఎక్కడుంది? పెయింట్ ముగ్గులు, స్టిక్కర్లు, నాగరికతతో కూడి ఇప్పుడు ఇలాంటివి వేసుకుంటూ ఉన్నాం. కానీ మన తల్లుల ఉత్సాహం కోల్పోకుండా తమ ఇళ్ళల్లో దేవుడి గదుల్లోనూ దేవుడి గూటిలోనూ శుభ్రంగా తుడిచి ముగ్గులు రంగవల్లులు తీర్చిదిద్దుకోవడం మనకు అలవాటైపోయింది. లక్ష్మీ కళ తాండవిస్తుంది. అలా చూసుకుంటూ సంతోషపడమే మనకు సంప్రదాయము, చాలా ఇష్టం కూడా. రంగురంగుల రంగవల్లులు ఇంటికి శ్రీరామరక్ష. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.